సో కవిత ఎపిసోడ్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో కవిత ఏ టైంలో ఏ స్టెప్పులు తీసుకుందో మీకు అంత ఐడియా ఉంటుంది, ఎందుకంటే జాగృతిలో కీలకంగా పనిచేసింది కాబట్టి. కల్వకుంట్ల కవిత ఏమన్నా తప్పు చేస్తున్నట్టు మీరు అనుకుంటా ఉన్నారా? ఏం అబ్జర్వ్ చేసారు ఎంటైర్ ఈ ఎపిసోడ్లో?
అంటే కవిత గారు ప్రస్తుతం brs పార్టీలో ఆమెకు ఆప్షన్ లేదు. అక్కడ ఆప్షన్ లేకుండా లేకపోయేసరికి అక్కడ ఆమెకు అన్ని గే గేట్లు క్లోజ్ అయినాయి. ఇది ఇప్పటిదే కాదు, చాలా రోజుల నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచే అని అనుకుంటున్నారు చాలామంది. కాకపోతే ఆమె ఎప్పుడైతే ఉద్యమంకు వచ్చి అప్పుడు అమెరికా నుండి తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమం రెండు వేల ఏడు ఎనిమిది టైంలో అప్పుడు అప్పుడు కూడా ఆమె జాగృతి ద్వారా అప్పుడప్పుడే అడుగులేస్తున్న క్రమంలో ఆనాటి నుండే ఆమెకు కే brs పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ ఫాదర్ నుంచి కావచ్చు, లేకపోతే హరీష్ రావు నుంచి కావచ్చు, లేకపోతే మిగతా కొంతమంది కేసీఆర్తో వెన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈమె విషయంలో కొంత ఈమెను ఎక్కువ ఎంకరేజ్ చేయకుండా ఉండేందుకు చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసినప్పటికీ కూడా ఆమె కొన్ని అంశాలను పట్టుకొని తెలంగాణ జాగృతి ద్వారా కల్చరల్ మూమెంట్ తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఒక బతుకమ్మ అనేటువంటి ఎజెండాను తీసుకుపోయి తెలంగాణ సమాజంలో ఆమెకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నమాట వాస్తవం. సో అప్పుడు ఆమె పత్రిక పెడదాం అనుకున్నది, చాలా రకాల ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాలను కూడా దాదాపు కేసీఆర్ ఆనాడే, కేసీఆర్తో పాటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ ఆనాడే అడ్డుకున్నారు. ఆమెకు ఆనాడే తెలుసు నాకు brs పార్టీలో నాకు ఎక్కువ ప్రాధాన్యం ఉండదని తెలిసే తెలంగాణ జాగృతిని బలోపేతం చేయడానికి ఆమె చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసింది. ఒకానొక సమయంలో రెండు వేల పద్నాలుగులో మేము జాగృతిలో ఉన్నప్పుడు తెలంగాణ జాగృతిని గ్రామ గ్రామాన కమిటీలు వేసిన సందర్భాలు ఉన్నాయి, మేము వేసినాం. అప్పుడు brs పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కూడా ఇబ్బందికరంగా ఉండే, ఎందుకంటే ప్యారలల్గా మేము అనేక రకాల ప్రోగ్రామ్స్ తీసుకుంటుండే. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేస్తుండే, అన్ని రకాల జయంతులు, వర్ధంతులు, కొన్ని ఇష్యూస్ ఏమైనా కానీ అవన్నీ టేకప్ చేస్తుండే. అప్పుడు అనివార్యమైన పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇబ్బంది పడ్డారు. Plus at the same time అసలు వీళ్ళు దగ్గర తీయాలనా వద్దా అనే క్రమంలో ఒకనొక దశలో బీఆర్ టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ వర్సెస్ జాగృతి అనేటువంటి ఫైట్ బాగా నడిచింది వాస్తవంగా. అయితే అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత బలంగా లేదు, అప్పుడు బీజేపీ కూడా అంత బలంగా లేదు. సో ఆల్టర్నేటివ్గా ఎదుగుతుంది, ఇది ప్రమాదకరం, ఎప్పుడన్నా ఇవి ఇచ్చినవైతే ఇబ్బందికరం అని చెప్పేసి రెండు వేల పదిహేడు పదహారు పదిహేడు సంవత్సరంలోనే కేసీఆర్ చాలా సీరియస్గా కవిత గారికి చెప్పిరు. రెండు వేల పదహారు మిడ్ టైంలో నాకు తెలిసి జిహెచ్ఎం సెలక్షన్స్ అయిపోయిన అనుకుంటా, అయిపోయిన ఆ క్రమంలో ఆమె ఆల్రెడీ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మనం తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థ ద్వారా మనకు ఎక్కువ కమిటీలు మనం వేసుకోవద్దు, కొంచెం నిమ్మలంగా ఉండాలని చెప్పేసి ఆనాడే చెప్పింది ఆమె. అంటే అప్పుడే మాకు ఒక ఐడియా ఉంది, ఇది కేసీఆర్ గారు తెలంగాణ జాగృతిని ఎక్కువ బలోపేతం చేయకుండా కే కవిత గారికి సీరియస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఓకే.
అందులో భాగంగానే అప్పటికే తగ్గుతూ వస్తూ ఉంది. రెండు వేల పదిహేడు నవంబర్లో నేను రిజైన్ చేసే టైంకి రిజైన్ చేసినాను రెండు వేల పదిహేడు నవంబర్లో.
ఓకే.
రిజైన్ చేసిన తర్వాత అసలు అప్పుడు కొత్త కమిటీలు వేయాలి యాక్చువల్గా.
యా.
ఒకవేళ నేను నేను బయటకు వచ్చిన తర్వాత, నేను IT wing state president ఉన్న తర్వాత నేను బయటకు వచ్చి కొత్త వాళ్ళు కొత్త వాళ్ళని వేయాలి, కానీ అక్కడ వేయలేదు. నాతో పాటు తర్వాత చాలామంది కూడా పోయారు, అసలు కొత్త కమిటీలు వేయలేదు, ఏమీ వేయలేదు. సో అప్పుడప్పుడే రెండు వేల మొన్నటి వరకు కూడా తెలంగాణ జాగృతి ఎక్కడ యాక్టివ్ ఉన్నది, రెండు వేల పదిహేడు నవంబర్ నుంచి మొన్నటి వరకు కూడా, లాస్ట్ ఇయర్ వరకు కూడా, అంటే ఈ ప్రభుత్వం పోయే వరకు కూడా తెలంగాణ జాగృతి కంప్లీట్ క్లోజ్ అయిపోయింది.
యా.
అందరూ ఎక్కడికెక్కడ brs పార్టీలో పోవడమో లేకపోతే ఇంకేదో కొంతమంది మాత్రమే ఉండే, జిల్లా అధ్యక్షుల వరకు కొంతమంది కొంత కమిటీల వరకు ఉండే. ఇట్లా చాలా రకాల ఒత్తిళ్లు ఆమె ఫస్ట్ నుంచి మొన్నటి వరకు కూడా brs పార్టీ నుంచి అనేక రకాల అవమానాలు ఎదురు ఎదుర్కొంటూనే ఉన్నది, అవాంతరాలు ఎదుర్కొంటూనే ఉన్నది. సో ఆమెకు తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో ఒక కేసీఆర్ కూతురిగా, రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సీఎంగా మళ్ళీ రెండోసారి ఎన్నికైండు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ ఎలక్షన్స్ అయితే కేసీఆర్ కూతురిగా నిజామాబాద్ జిల్లాలో ఆమె ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఆమె నిజామాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున డెవలప్ చేస్తుంది, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా అనేక రకాల కార్యకర్తలతో ఓన్ క్యాడర్ కూడా పెద్ద ఎత్తున ఆమెకు ఉంది అన్ని నియోజకవర్గాలలో.
ఓకే.
ఆమెకు అసలు ఎమ్మెల్యే సపోర్ట్ చేయకున్నా ఆమె ఒంటరిగా గెలిచేటువంటి పరిస్థితి ఉండే అప్పుడు ప్రస్తుతం.
ఓకే.
అప్పుడు ఓడిపోయింది కారణం ఏంటి అని ఒకసారి తీక్షణంగా ఆలోచిస్తే ఖచ్చితంగా ఆమె ఓటమికి వీళ్ళే, కేసీఆర్, కేటీఆర్ కారణము, హరీష్ రావు కారణము, సంతోష్ రావు కారణం.
వీళ్ళే
ప్రధానంగా సంతోష్ రావే కుట్రలో ఉన్నాడనేది ఆ అభిప్రాయం వాస్తవంగా.
ఓకే.
కానీ వీళ్ళందరూ కూడా ప్లాన్ చేసారు, ఎందుకంటే ఆమె ఒకవేళ వస్తే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్న ఉద్దేశంతో, మరి ఏ ఏ కారణంలో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే ఆమెనైతే అక్కడ ఓడగొట్టి ఆమె రాజకీయ జీవితంలో ఒక ఫుల్ స్టాప్ పెట్టారు.
ఇప్పుడు ఈ జాగృతి కూడా టీఆర్ఎస్కు ఆల్టర్నేట్గా తెలంగాణ జాగృతి ఉండాలన్న ఆలోచనతోటి ఆమె ఆ జాగృతి పేరు మీద కార్యక్రమాలు చేస్తూ ఉండేనా?
అట్లనేం లేదు, యాక్చువల్గా ఆల్టర్నేటివ్ అని కాదు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో చాలామందికి ఏంటంటే, మాలాంటి వాళ్ళకి ఏంటంటే brs పార్టీలో టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఉద్యమ పార్టీలో ఉండాలని కోరుకుంటే వాస్తవంగా. సో ఆ క్రమంలో అక్కడ ప్రాధాన్యత లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా ఉద్యమ సంస్థలు ఏముంటాయి, అప్పుడు తెలంగాణ జాగృతి కొంత ఉంది, తెలంగాణ జేఏసీ ఉండే, చాలా రకాల సంస్థలు ఉన్నాయి. ఎవరికి ఎక్కడ అనుకూలమైనటువంటి అవకాశాలు వస్తాయి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోయారు. సో మాకు డైరెక్ట్ కవిత గారు పిలవడము, మీరు రండి, మేము అప్పటికే తెలంగాణ ఎడ్యుకేషన్ ఫోరం తరపున చాలా సీరియస్గా వర్క్ చేస్తుండే. సో ఆ క్రమంలో ఆమె పిలిచి మీరు కూడా మాతోటి కలిసి పనిచేయాలని చెప్పేసి ఆమె అన్నప్పుడు మేము సరే ఒక వేదిక, మనం ఉద్యమ వేదికనే కదా అని చెప్పేసి మనం పోయినాం. సో ఇట్లా చాలామంది నాలాంటి వాళ్ళు చాలామంది ఏంటంటే ఆల్టర్నేటివ్గా టీఆర్ఎస్లో ఒకవేళ గుర్తింపు లేదు రాదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అక్కడ స్థానం లేదు, మనం పోయినా కానీ ఎవరు గుర్తించరేమో, అప్పటికే చాలామంది ఎస్టాబ్లిష్ అయిపోయారు కదా, మాకు గుర్తింపు ఉండే ఉద్దేశంతో కొంతమంది జాగృతిని ప్లాట్ఫామ్ ఎంచుకున్నారు. దానిలో భాగంగానే మాలాంటి వాళ్ళం పనిచేసినాం.
కానీ కేసీఆర్ ఆనాడు ఎందుకు అంత సీరియస్ తీసుకుంటూ జాగృతి కార్యక్రమాలు స్పీడప్ చేయకండి, ఆపేయండి అన్న మాట కవితతోటి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంటే కవిత చేసే కార్యక్రమాలు ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది ఎదురైతే అన్న ఆలోచనలో భాగంగానే కవితకు సీరియస్గా అయిపోయిందా?
హండ్రెడ్ పర్సెంట్ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల వాళ్ళు చేసే కార్యక్రమాల కంటే కూడా జాగృతి చేసేటువంటి కార్యక్రమాలు చాలా బలంగా ఉంటాయి వాస్తవంగా.
ఓకే.
సో ఎమ్మెల్యే వస్తే ఒక ఇరవై ముప్పై మంది వచ్చినప్పటికీ జాగృతి వాళ్ళు డైరెక్ట్ అందరు కార్యకర్తలు అందరూ కూడా యాభై మంది గ్యాదర్ అయ్యేది. సో వీళ్ళ కార్యక్రమాలు ఫర్ సపోజ్ జయశంకర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతాయి జాగృతి ఆధ్వర్యంలో. సో ఆ క్రమంలో ఆ వర్ధంతి జయంతులు ఘనంగా జాగృతి చేస్తున్నప్పుడు ఇక్కడ ప్యారలల్గా ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు కొంతమంది తెలంగాణ సోయి లేని వాళ్ళు చేయకపోతుండే, తెలంగాణ సోయి వాళ్ళు ఏదో నామమాత్రం చేస్తుండే. ఇక్కడ జాగృతి పెద్ద ఎత్తున చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ డివిజన్ ఏర్పడ్డది, మాకంటే పెద్దగా వీళ్ళు చేస్తారా అనేటువంటి అప్పుడే తెలంగాణ జాగృతిని కంట్రోల్ చేయని చెప్పేసి సీఎంకి అప్పుడున్నటువంటి కేసీఆర్కి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే నుంచి ప్రెషర్ ఉంది.
ఓకే.
అందుకే ఆ ప్రెషర్ తోటే కొంత ఫుల్ స్టాప్ పెట్టిండు. ఆ జాగృతి ఎదగకుండా అప్పుడే ప్లాన్ చేసిండు.
ఇప్పుడు కవితకు ఒక ఆలోచన ఉండేనా, జాగృతిని ఇంకా బలోపేతం చేయాలి, జాగృతి పేరుతోటే ముందుకెళ్ళాలన్న ఆలోచన ఆమెకు ఉండేనా?
ఉండేనో లేదో మనకు తెలియదు, కానీ అనివార్యమైన పరిస్థితుల్లో క్యాడర్ అంతా కూడా ఏంటంటే అప్పుడు బీజేపీ వీక్గా ఉన్నది, కాంగ్రెస్ వీక్గా ఉన్నది. సో ఒక ఆల్టర్నేట్ ప్లాట్ఫామ్ కావాలి అప్పుడు నా యూ యూత్కి. సో ఆటోమేటిక్గా జాగృతి ఉన్నది ఆల్టర్నేటివ్గా. అప్పుడు విస్తృతం కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో అక్కడ కూడా జిల్లా అధ్యక్షుల పోస్టులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర కమిటీ పోస్టులు కావచ్చు, యువజన విభాగం కావచ్చు, దాదాపు పదకొండు పన్నెండు విభాగాలు ఉంటుండే. మహిళా విభాగం, యూత్ విభాగం, విద్యార్థి విభాగం, కల్చరల్ విభాగం, డాక్టర్స్ విభాగం, ఇలా చాలా రకాల IT విభాగం, నేను IT విభాగంలో ఉండే. సో ఇట్లా ఒక పదకొండు పన్నెండు విభాగాలు ఉంటుండే. సో ఎక్కడో దగ్గర స్థానం దొరుకుతున్న దాంట్లో చాలామంది యువత అటు జాగృతి వైపు టర్న్ అయ్యారు వాస్తవంగా.
ఇప్పుడు నిజంగా ఈ మధ్య కాలంలో కవితని సస్పెండ్ చేసే అంత తప్పు పని ఏమైనా చేసిందని మీరు అనుకుంటున్నారా?
అంటే ఇలా చాలా రకాల కోణాలు ఉంటాయి. ఒకటి, ఆమె రీసెర్చ్ చేస్తున్నటువంటి పరిణామాలు ఏవైతున్నాయో కొంత brs పార్టీకి ఇబ్బందికరంగా ఉన్నాయన్నమాట వాస్తవం. రెండోది, దీనికంటే ముందు ఇంకా ఆమె అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె అరెస్ట్ అయిన తర్వాత అరెస్ట్ అయ్యి విడుదల కావడానికి కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని మనకు కొంత సమాచారం వస్తుంది. బట్ దాని దానిలో వాస్తవాలు ఏంది మనకు తెలియదు. సో ఆ క్రమంలో అప్పటి నుంచి ఎప్పుడైతే జైలు నుంచి బయటికి వచ్చిందో అప్పుడు కేసీఆర్ కొంత పట్టించుకోకపోవడం కావచ్చు, లేకపోతే ఈమె బెయిల్ విషయంలో కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్ళి చాలా సందర్భాల్లో అక్కడ కలిసి అడ్వకేట్తో మాట్లాడడం, రకరకాలుగా వాళ్ళకు ఉండేటువంటి పొలిటికల్ ఏవైతే ఉంటాయో వాటి చేసుకొని రావడం జరిగింది. అంటే మంత్రాలు అనుకోరాదు, బీజేపీతో మంత్రాలు లేకపోతే మంత్రాలు చేసుకోవడం జరిగింది. సో ఆ క్రమంలో ఆ మంత్రాలు అనేవి కేసీఆర్ దగ్గర పోయినప్పుడు ఆ కేసీఆర్ కొన్ని విషయాల్లో ఫైనాన్షియల్స్ విషయాల్లో ఏదో ఇబ్బంది పెట్టి అంటే పెద్ద పట్టించుకోలేదు. సో అది కవిత మీదనే పడ్డది ఆ భారం అంతా. సో ఆ క్రమంలోనే కవిత కొంచెం నొచ్చుకున్నది. సో ఆ ఫైనాన్షియల్ భారం తట్టుకోలేకనే ఇదంతా చేసింది అది ఒక ఒక వాదన వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు మనకు తెలియదు. బట్ ఒక రెండు రకాల మూడు రెండు మూడు రకాల స్పెక్యులేషన్ కనబడతా ఉన్నాయి. ఇలా కేసీఆర్ ఈమె జైల్లో ఉన్నప్పుడు కేసీఆర్ పోయి కలవకపోవడం కావచ్చు, లేకపోతే అక్కడ పార్టీలో హరీష్ రావు యొక్క ప్రాధాన్యత పెరగడం వల్ల ఈవెన్ వీళ్ళ కుటుంబంలో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. రేపు ఫర్ సపోజ్ ఇప్పుడు ప్రస్తుతం కేసీఆర్ యొక్క ఆరోగ్య పరిస్థితి కనుక చూస్తే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి.
యా.
మరి కేసీఆర్ తర్వాత ఎవరు వారసులు అనేది చూస్తే హరీష్ రావే ఆల్టర్నేటివ్ ఏర్పడుతున్నాడు అక్కడ ఇది brs పార్టీలో. సో కేటీఆర్కి అంత ప్రాధాన్యం లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? కేటీఆర్ హరీష్ రావు యొక్క ప్రభావం కంప్లీట్గా తీసేయాలి కాబట్టి అందులో ఏమైనా ఇది ఇదేమైనా స్కెచ్ ఏమో కవిత గారు.
అంటే ఇప్పుడు కేసీఆర్ డైరెక్షన్లోనే హరీష్ రావుని ఖతం చేయడానికి కవితని వాడుకుంటారు అనుకోవచ్చా?
కే కేసీఆర్ అని కాదు కానీ కేటీఆర్ మేబీ కేటీఆర్ కావచ్చు, లే లేకపోతే కేసీఆర్ కూడా కావచ్చు. అంటే మనకు ఎవరు చేస్తున్నారో ఏదో తెలియదు కానీ ఈ రెండు రెండు మూడు రకాల స్పెక్యులేషన్స్ అయితే brs పార్టీలో అంతర్గతంగా చాలా పెద్ద పెద్ద నాయకులు జరుగుతున్నటువంటి చర్చ ఇది. సో హరీష్ రావుని మెయిన్ టార్గెట్ ఇక్కడ హరీష్ రావే, హరీష్ రావు టార్గెట్ గానీ ఇదంతా జరుగుతుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు ఓకే.
కానీ కేసీఆర్ ఈమెను సస్పెండ్ చేసిండు, హరీష్ రావుకు పరాధీనత ఇస్తున్నాడు అని అంటున్నారు అంటున్నప్పుడు కూడా అసలు ప్రాబ్లం అంతా హరీష్ రావు తోటే, కేసీఆర్ ఫ్యామిలీకి.